తాళ్ళరేవు మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మనుధర్మ శాస్త్రం ప్రతులను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో మాలమహానాడు జిల్లా అధ్యక్షుడు జక్కల ప్రసాద్ బాబు, సీనియర్ నాయకులు గోడి భాస్కర్రావు, దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు వెంటపల్లి చంద్రమౌళిలు మాట్లాడారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండల కేంద్రం తహసీల్దార్ కార్యాలయం ఎదుట జరిగిన మనుసిద్ధాంత నమూనా ప్రతులను దగ్ధం చేశారు. ముందుగా అంబేద్కర్ భవనంలో అంబేద్కర్, పివి రావు, బాలయోగి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సబ్బతి బాబ్జీ, అయితే గోవిందు, మందపల్లి చిన్నబాబు, గంటా రమేష్ బాబు, దున్నా నాని, పెయ్యిల శ్రీనివాస్, జక్కల అత్యుత్, సాధనాల కృష్ణ, సాధనాల సాయి తదితరులు పాల్గొన్నారు.
స్త్రీని వంటింటి కుందేలుగా చేసిన మనుధర్మ శాస్త్రాన్ని భారత రాజ్యాంగ పిత బాబాసాహెబ్ అంబేద్కర్ ఇది అధర్మ శాస్త్రం అని చెప్పేసి తగలబెట్టిన రోజు. కాబట్టి ముందుగా ఆ మహనీయునికి పూలమాల అలంకరణ చేయవలసిందిగా ఎండబ్ల్యూ అధ్యక్షులు చంద్రమౌళి గారు, ఉపాధ్యక్షులు గోడు భాస్కర్ గారు మరియు రమేష్ గారు నలుగురు కలిపి వేయవలసి కోరుతున్నాం.
అంబేద్కర్ అంబేద్కర్
అలాగే బాల
బాలయోగి బాలయోగి బాలయోగి.
మనుశాస్త్రం మనుశాస్త్రం మనుశాస్త్రం, మనుశాస్త్రం, మనిషి మనిషిగా చూడు మనుశాస్త్రం. అంబేద్కర్
భలే వచ్చేసింది ఫోటో, ఫోటో భలే వచ్చేసింది.
అంబేద్కర్. ఆధ్వర్యంలో మంటల్లో తగలబెడుతున్న సోదరులారా, ఈ మనువుని ఈ మంటల్లో కాల్చేయండి.
వేసేయండి. ఇప్పుడు పైకి వెళ్ళిపో.
మరి ఈరోజు మనుషత్వ సిద్ధాంతం తప్పనేసి ఒక వంటింటి కుందేలుగా ఆ సిద్ధాంతంలో ఒక స్త్రీకి హక్కులు లేని విధంగా రాసిపెట్టడం జరిగింది. అది ఆ హక్కులు తప్పని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారు ఈ మనుష సిద్ధాంతాన్ని డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు తారీఖున దహనం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ సిద్ధాంతంలో కొన్ని ఇంకా అమలు అవుతున్నాయి, అది మేము తప్పు అని చెప్తూ ఈరోజు దానికి సాను ఆ యొక్క సిద్ధాంతాన్ని అనుసరిస్తూ ఈ మనుషుల సిద్ధాంతాన్ని మేము తగలబెట్టడం జరిగింది. ఆ సిద్ధాంతం నశించిపోవాలి. అంబేద్కర్ ఇచ్చిన హక్కులు స్త్రీలకు ఇంకా ఈ గవర్నమెంట్ ఏదైనా గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ అమలు చేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి సంఘ సభ్యులకు, ఎండబ్ల్యూ సభ్యులకు, ఎస్ఎస్ఎల్ నాయకులకు, మాల మహానాడు నాయకులకు కూడా హృదయపూర్వక జయములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అంబేద్కర్, అంబేద్కర్, మను శాస్త్రం, మను శాస్త్రం, మను శాస్త్రం.